హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా నడవడం కష్టంగా మారిపోయింది. Finance, health care, manufacturing, retail, logistics ఇలా అన్ని సెక్టార్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగిస్తున్నాయి. ఇండియా కూడా ఇప్పుడు ఏఐ టాలెంట్ హబ్గా మారుతూ ఉంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా టాప్ 4 AI stocks ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వన్ బాష్. ఈ కంపెనీ కార్లకు spare parts, factory machines, home appliances manufacturing చేస్తూ ఉంటుంది. Second one persistent systems. ఈ company software services, AI, generative AI solutions అందిస్తుంది. Third one Oracle financial services. ఈ కంపెనీ బ్యాంక్స్కు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అందిస్తుంది. ఫోర్త్ కంపెనీ టాటా ఎల్క్సీ. ఈ కంపెనీ టాటా గ్రూప్కు చెందింది. Automobile, health care, TV, telecom కంపెనీలకు డిజైన్, టెక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది.